Welcome to Question News. నా పేరు గంగాధర్. ఈరోజు పట్టణంలోని ప్రధాన వార్తలు. అనకాపల్లి జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో 30,000 లంచం తీసుకుంటూ ఒక ఉద్యోగి ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. యలమంచిలిలోని ఓపెన్ కళాశాల ఎలిజిబిలిటీ కోసం 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు బుధవారం తమ కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు. అతని వద్ద నుండి 30,000 నగదును స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈ కేసులో అక్యూజ్డ్ ఆఫీసరు ఓ కుమార్ అని ఆయన ఇక్కడ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఓపెన్ స్కూల్స్లో ఆయన పనిచేస్తున్నారు, అనకాపల్లి డిస్ట్రిక్టు. ఆయన మా దగ్గర కంప్లైనెంట్, ఆయన యలమంచిలికి సంబంధించిన ఆయన ఒక కాలేజీ నడుపుతున్నారు. ఆయన ఓపెన్ స్కూల్ ఆ కాలేజీలో రన్ చేయడానికి అని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నారు లాస్ట్ మంత్. ఆ దరఖాస్తుని అది చేయడానికి అని చెప్పేసి ఆయన 30,000 రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. మాకు కంప్లైనెంట్ ఆయనకి లంచం ఇవ్వడం ఇష్టం లేక నిన్న కంప్లైంట్ ఇచ్చారు మాకు. దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ డీజీ ఏసీబీ గారు తాలూకా పర్మిషన్ తీసుకొని ఈరోజు మధ్యాహ్నం 12:10 ఇక్కడ అనకాపల్లిలో ముద్దాయి గారు ఆయన 30,000 రూపాయలు లంచం తీసుకొనగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. సో దీని తాలూకా సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ 30,000 క్యాష్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. Thank you.
Anakapalli మండలం బౌలువాడ గ్రామం వద్ద అచ్యుతాపురంకు వెళ్తున్న బ్రాండిక్స్ బస్సు బైకును తప్పించబోయిన ఘటనలో తుప్పల్లోకి దూసుకుపోవడంతో ముగ్గురు ఉద్యోగులకు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
గత్యంతరం లేక సమ్మె నోటీసులు ఇచ్చినట్లు వైద్య కాంట్రాక్ట్ ఉద్యోగులు తెలిపారు. బుధవారం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమ్మెకు సంబంధించి నోటీసులు అందజేసినట్లు కోన లక్ష్మణ్ తెలిపారు. 30వ తారీఖు లోపు సమస్యలు పరిష్కరించుకుంటే విధుల బహిష్కరణ తప్పదని ఆయన హెచ్చరించారు.
వేతనం అమలు చేయాలి. ప్రభుత్వ జీవో ప్రకారం కనీస వేతనం అమలు చేయాలి. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. డీసీఎల్ అధికారికి, డీసీహెచ్ అధికారికి వినతిపత్రాలు ఇచ్చిన సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయాలని, కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం జీవో ప్రకారంగా 16,000 ఇవ్వాలని, అలాగే పిఎఫ్ డబ్బులు కాంట్రాక్టర్ తినేసారండి, పిఎఫ్ అనేది సక్రమంగా ఇవ్వాలని, ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలని, బకాయిపడ్డ జీతాలు చెల్లించాలని చెప్పేసి ఇప్పటికీ దాదాపు 17 రోజులుగా అనకాపల్లి జిల్లాలో ఉన్న 8 హాస్పిటల్ కూడా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు 30వ తేదీలోగా మా సమస్య పరిష్కారం చేయకపోతే సమ్మెకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.